ఈ గవర్నమెంట్ దెబ్బతీస్తుందంట మనోభావాలు.
ఆయన అబద్ధం అండి. అసలు ఆ గవర్నమెంట్ చేసింది మనోభావాలు దెబ్బతీయటానికి. ఆమె గవర్నమెంట్ చేసి ఈ రోజున ఈ గవర్నమెంట్ మీద రుద్దితే ఎలాగండి? చంద్రబాబు నాయుడు కాబట్టి నిజాలు తీశాడు. వాడు వచ్చుంటే మాత్రం మళ్ళీ మాకు అందరికి ఏ దేశం పంది కొవ్వు వేసినా ఆశ్చర్యపడక్కర్లా. అలాంటి నీచమైన నిజమే చెప్పేది.
మరి ఇక్కడ రోజా కూడా మాట్లాడుతూ ఉంది, ఒక ఎమ్మెల్యే గురించి హీనంగా మాట్లాడుతుంది.
అంటే అంత రేట్లు పెట్టి కొన్నా సరే మీకు మద్యపానం దొరకలేదు అంటున్నారు. మరి పక్కన వైసీపీ నాయకులేమో రేట్లు పెంచితే తాగడం మానేస్తారు, అందుకని మేము రేట్లు పెంచామంటారు.
గతంలోనే వాళ్ళ అంబటి మాట్లాడిన పరిస్థితి, ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంది, నువ్వు పొట్టుపడంగా నీకేముందా, నువ్వేం చేయగలవు ఏం చేయలేవు అన్నట్టు మాట్లాడుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా ఇరికిచ్చారు, కేసులు పెట్టారు, దాడులు చేశారు, రేపు పొద్దున్న మేము వచ్చి నీ ఎంత తెలుస్తుంది మాట్లాడుతుంది. దాన్ని ఎలా చూస్తారు?
అసలు అది అర్జెంటుగా ఏమైనా అరెస్ట్ చేయాలండి. అసలు అంబటి రాంబాబు కన్నా ముందు ఎప్పటి నుంచో తిడుతుంది లోకేష్ బాబుని వెళ్తే ముందు దీన్ని అరెస్ట్ చేయాలండి.
సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉన్నాయి రోడ్ల పరిస్థితి? ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి హయాంలో?
కొడాలి నాని దమ్మి అయిపోయి మూసాడు. ఇప్పుడు పేరు నాని ఒకడు, ఈ జోగి రమేష్ ఒకడు, జోగి రమేష్, ఈ రోజా ఒకటి, అంబటి రాంబాబుని మళ్ళీ ఎలక్షన్ దాకా బయట రాకుండా చేయాలండి.
ఎందుకంటారు అంత?
అంత హీరో వాళ్ళు, అంత పారంబోకోలు, అంత దోపిడి దొంగలండి వాళ్ళు.
మరి నేనే చేశాను, నా హయాంలో కూడా మొత్తం డెవలప్మెంట్ జరిగింది, అందరూ చదువుకున్నారు.
నలుగురు అందరు దోపిడి దొంగలు వాళ్ళు.
మరి ఈరోజు అంబటి రాంబాబు మీద మళ్ళీ అక్రమైన కేసులు పెడుతుందంట ఈ గవర్నమెంట్.
ఊరికి ఎందుకు పెడతండి? వాడు చేసే పనులు అలాంటివి, అలాంటి పనులు కాబట్టి కేసులు పెడతారు. అట్టడి కేసులు 100 కేసులు పెట్టినా తప్పులేదండి.
మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటున్నారు, సామాన్యులు గెలిపిస్తారా మీరు?
ఆడు అతనికి మళ్ళీ ఎలక్షన్ దాకా బయటకు రాకూడదండి.
మీరు గెలిపిస్తారా జగన్మోహన్ రెడ్డిని?
ఎందుకని?
ఆడంత దుర్మార్గుడు, అంత ఆడవాళ్ళని లేదు, మగవాళ్ళని లేదు, మర్యాద లేదు, గౌరవం లేదు, ఆడు ఏమి లేదండి అతనికి.
మరి ఓటేస్తారు మీరు కూడా. ఎందుకు చంద్రబాబుకి ఎందుకు వేస్తారు ఓటు? కదా
మళ్ళీ ఎలక్షన్ దాకా అసలు రానికూడదండి అతన్ని, రానికుండా వేసేయాలి.
మరి వాళ్ళ కూతురు అన్న మా కాపుల మీద దాడులు చేస్తుంది ఈ గవర్నమెంట్, ఇవి అన్యాయ అక్రమైన కేసులు పెడుతుందని చెప్పి అంటున్నారుగా.
మరి నేనే గెలుస్తాను, వచ్చాక ఎవరిని వదిలిపెట్టను.
దానికేం తెలుసు వాళ్ళ బాబు మాట్లాడిన దానికేం తెలుసు, వాళ్ళ బాబు చేసిన చేష్టాలు దానికేం తెలుసు. కథ ఎలా అరెస్ట్ చేశారు కాబట్టి మా నాన్న అరెస్ట్ చేశారు అంటుంది. వాళ్ళ నాన్న చేసిన దానికేం తెలుసు? మేము చూసిన మాకు తెలుసు, ఒక మహిళగా మేము చూసాం కాబట్టి మాకు అందరికీ తెలుసు.
ఎందుకు ఆ విధంగా చేస్తారంటే ఆ విధంగా చేస్తారా జగన్మోహన్ రెడ్డి?
దాని కూతురు కదా బాబు చేసిన చేష్టాలు దానికి తెలియదుగా, దానికి తెలియదండి.
అంటే ఆమె కూడా ఈ సమాజంలోనే ఉంది కదా,
తెలియక మాట్లాడుతుంది అమ్మాయి.
అంటే బాబాయ్ జగన్మోహన్ రెడ్డి గతంలో 151 సీట్ల నుంచి 11 సీట్లు గెలిచారు,
ఎందుకు తెలియట్లేదు అంటావు? ఆమె కూడా ఈ సమాజంలోనే ఉంది, ఎందుకు తెలియదు అంటావు?
ఉంది తండ్రి చేసిన చేష్టాలు నాకు కనపడవు, వాళ్ళ నాన్న చేసిన కనపడు, బయట వాళ్ళు కనపడ్డే కూతురికి ఎందుకు కనపడతాయండి?
గెలిచాడంట.
తెలుసు. అరెస్ట్ చేశారనే ఒకటి తెలుసు, కానీ మా డాడీ చేసిన తప్పులు ఒప్పులు ఉంటాయి, అందుకే చేశారన్న అది అమ్మాయికి తెలీదు.
ఏమన్నా చెప్పండి, ఈరోజు ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారంలో చేశారు, సిట్ అయిపోయింది, ఇప్పుడు సిబిఐ అయిపోయింది, నెక్స్ట్ ఈడీ కూడా రంగంలో దిగింది.
మరి ఎందుకని అడగలే మరి అప్పుడు?
ఎలా చూస్తారు అసలు ఈ వ్యవహారంలో?
ఈ వ్యవహారం మాత్రం నిజం వాస్తవేనండి. అంత జరిగింది వాస్తవం కాబట్టి ఇంత పబ్లిసిటీ అవ్వగలిగింది.
మరి ఇప్పుడు ఏం చేయట్లేదా? చేయట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదా?
అది రిపోర్ట్లు వచ్చిన రిపోర్ట్లు రాబట్టే ఇంత పబ్లిసిటీ అయిందండి. రిపోర్ట్ లేకుండా వాస్తవాలు దొరకకుండా వాడెవడో దొరికాడుగా, అతను దొరికాడు కదా, దొరికా సుబ్బారెడ్డి పేరు చెబుతున్నాడుగా, అవన్నీ జరగబట్టే నిజంగా వాస్తవం కాబట్టే అవన్నీ బయటకు వచ్చినాయి సార్. అవన్నీ ఊరికైతే ఎవరు చంద్రబాబు నాయుడు చెప్పలేదు, కూటమి ప్రభుత్వం చెప్పలే. నిజ నిజాలు వెలుగులే తీశారు, తీయబట్టే ఈ రోజున మాకు అందరికి తెలిసిందండి.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే
తెలియకపోతే
మరేంటి గతంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తాను చేశాడా?
చెబుతున్నాడు కదా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి, మరి కల్తీ జరగలేదు ఏం లేదని చెబుతున్నాడు ఆయన.
కలితే జరగలేదని నేను వాడు మనసాచి కూడా కొండకాడికి వెళ్తే కదా తెలిసేది, ఆడికేం తెలీదు.
రేట్లు తగ్గితే తాగడం మానేస్తారంట, నిజమేనా?
రోజాకి తెలుసు, సుబ్బారెడ్డి తెలుసు, ఆడికి తెలుసు, అందరికి తెలుసు అండి. వాళ్ళకు కూటమి ప్రభుత్వం అంతా ఎలుగులే తీయబట్టే రోజు పబ్లిసిటీ అయింది, లేకపోతే మార్చిపోయేది అంతా. మాకందరికి తెలిసేది కదా జనాల. ఈ నీచమైన రాజకీయం చేశాడు ఈయన జగన్ రెడ్డి అని మాకు తెలిసేది కాదు.
అంటే ఈ కుటుంబ ప్రభుత్వం దేవుడి మీద అన్యాయంగా అపవాదులు వేస్తుందంటగా.
లేదు, అబద్ధం అండి. నిజమైన దేవుడు ఆ యొక్క ఏడుకొండల స్వామి అంటే భక్తి ఉండే చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది, అతనికే లేదండి. ఆయన ఏడుకొండల స్వామి అన్నా, ఏడుకొండల స్వామి అన్నా, వెంకట స్వామి అన్నా ఆయన అతనికి భక్తి లేదు, భయమే లేదు, భక్తి లేదు, భయం లేదు. అది అందుకంటే కల్తీ నెయ్యి ఆయన్ని కుంభకోణం జరిగింది అక్కడ. లేకపోతే ఎందుకు జరుగుద్ది? అది నిజమైన భక్తి ఉండుంటే దేవుడి మనోభావాలు దెబ్బతీయటానికి అలా చేశాడు. జనాల మోహన్ మా అందరం.
అంటే వస్తాడా?
ఇంకా రాడండి, ఇంకా రాడండి. ఇంకెందుకు వస్తాడు? ఇంకా రాడు.
మరి ఆయన నేను వస్తే అందరినీ చూస్తాను, అన్ని మతాలను సమానంగా చూస్తాను వ్యక్తి, మరి ఈ రోజు ఎందుకు చేశాడు అంటారు?
ఏ లేదండి, మతాలు సరిగ్గా చూస్తాను. ఆయన ఈ ముందు శేషాలు పెట్టించేసి అక్కడ ముందు శేషాలు కొండ మీద పెట్టించేసి వీళ్ళ మీద ఎందుకు ఎక్కుతాడండి? వాడికి నీతి లేదు, నిజాయితీ లేదు, దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదండి. అంతా వాడు చేసే అన్ని దొంగ రాజకీయాలండి. దేవుళ్ళు అంటే అసలు అతనికి భయం లేదు, భక్తి లేదండి. ఇంకేం చేస్తాడు వాడు? ఏం చేయలేడండి.
మరి మీరంటే వాళ్ళు నమ్ముతారుగా, మరి నమ్మకం మరి వస్తుందంటారా ఆయన మీద? మరి ఏ చర్యలు వస్తాయి అనుకుంటున్నారు?
అప్పుడు నమ్మబట్టే ఓటేసి గెలిపించామండి. బాగా పథకాలు చేస్తాడు, ఆడబిడ్డలను ఆదరిస్తాడు, అన్ని చేస్తాడని, అభివృద్ధి చేస్తాడు అన్ని చేసి వేసామండి. తీరా చూస్తే ఏ అభివృద్ధి లేదు, ఏ పథకాలు లేదు, ఏ దేవుళ్ళు డెవలప్ లేదు. ఎక్కడ చూసినా దేవుళ్ళు విగ్రహాలు పగలగొట్టారు కదండి అప్పుడు. ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి విగ్రహాలు ఏంటి, ఇంకొకటి అంతర్వేదిలో రథం కూడా తగలబెట్టించాడండి, అతను తగలబెట్టించాడండి. అంటే హిందూ దేవుళ్ళు అంటే అతనికి భక్తి లేదండి.
మరి అక్కడ పనిచేసిన అయితే పూజారి ఉన్నాడు, ఆయన కూడా చెప్తున్నాడు ఆ టైంలో నన్ను అసలు గెలవడం లేదు, నేను ఒక్కడిని ఒంటరి అయిపోయాను, నా వల్ల కాలేకపోయింది, కానీ కలిసి జరిగిందని ఆయన కూడా చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు అంటారు? ఆయన కూడా ఇన్ని రోజులు మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా వచ్చి చెప్తున్నాడు అంటారు?
వాళ్ళు చంపేస్తారండి, వాళ్ళు అలాంటి వాళ్ళండి. ఇప్పుడు ఆడ ఎమ్మెల్సీకి ఉన్న అబ్బాయి లేడు, ఎవరో పేరేంటి, సుబ్రహ్మణ్యం ఎవరని, అలా నిజాలు ఏదో చూశాడు అబ్బాయి డ్రైవరు, చూసి ఎక్కడ చెబుతాడండి, చంపేసి పార్సల్ చేయాలా అలాంటి రకాలండి వాళ్ళు. అందుకని భయం వేసి ఇదంతా గుండా రాజకీయము, వీళ్ళని చంపేస్తారు చంపేస్తారులే అని ఆయన మెలకుండా నోరిప్పకుండా ఉన్నాడు పంతులు గారు. నిజంగా చంపేసేవాళ్ళు ఆయన, కానీ నోరిప్పుంటే చంపేసేవాళ్ళు వాళ్ళు.
గతంలో చంద్రబాబు నాయుడు మీద ఆయన వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి కదా, ఈ రోజు దేవుడు అనే భక్తితో ఎలా బయటకు వచ్చాడు అంటారు? ఆయన ఎవరైతే ఉన్నారో పూజారి ఉన్నాడో, ఆయన నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు మీద పింక్ డైమండ్ అపవాదు వేసిన వ్యక్తి ఆయన గతంలో చెప్పాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాకుండా దేవుడు పక్కన ఎందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నాడు అంటారు?
వాళ్ళు చెప్పించారండి, వాళ్ళు చెప్పించి చెప్పదు ఇంక చంపేస్తారండి వాళ్ళు. అందుకే చెప్పాడండి. ఇలా చంద్రబాబు నాయుడు నమ్మకం మీద బయటకు వచ్చాడు, గెలిచాడు కదా, ఇంకేం వాడు ఏం చేయలేలే వైసీపీ వాడు, నిజాలు బయట తెచ్చాడండి, నిజాలు బయట తెచ్చాడు. పింకు డైమండ్ లేదు.
ఆయన చెప్పింది మీరు నమ్ముతారా?
ఎవరు చెప్తే నేను నమ్మమండి, మేము నమ్మండి.
పూజారి చెప్పింది నమ్ముతారా? ఆయన ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు కదా కల్తీ జరిగింది.
ఇప్పుడు అయితే నమ్ముతామండి. ఇప్పుడు చెప్పింది నిజమేలండి, అప్పుడు చెప్పిన అబద్ధాలండి. ఏ పింకు డేమైనని అదని ఇదని చెప్పారు, చెప్పించారండి. మెడమే కత్తి పెట్టాడు పెట్టి పూజారిని చెప్పించారు. అతను చెప్తేనే ఎవరు చెప్పిన నమ్మరు, ఆ పూజారి చెప్తే నమ్ముతారని చెప్పించారండి. అంతేగాని ఇప్పుడు ఈ పూజారి ఇప్పుడు నిజాలు మాట్లాడుతున్నాడు. అదే విషయం.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రేపు మాధవి గారు ఏమన్నా అసెంబ్లీకి రా తేల్చుకుంది, అక్కడే అన్యాయాలు అక్రమాలు ఏం జరిగినా బయట పెడుతూ రా అంది. మరి ఆయన వస్తాడంటే అసెంబ్లీకి?
ఏం రాడండి, ఆ అసెంబ్లీకి ఆయనే వస్తాడండి, రాలేడు. అసెంబ్లీలో నిజంగా నిజాయితీ, నీతి నిజాయితీ నువ్వు గెలిచిన ప్రజలైతే ఓటేసి గెలిపించినాడు రాయలసీమలో, నీ నిజాయితీ ఉంటే వచ్చి ప్రజల తరఫున పోరాడు. వీళ్ళు ఏం తప్పు ఒప్పులు ఏమనేది నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడితే నీకు లేదు కాబట్టి నువ్వు రావు. అదే
మరి బయటకు వచ్చి బయట మాట్లాడుతా ఉన్నాడు, ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఎందుకు పారిపోతున్నాడు?
క్వశ్చన్ అసలు సమాధానం లేదుగా, అంతా దోపుడు దొంగలుగా. నేను దోచుకుంటున్నాను మీరు దోచుకున్నారని వదిలేసిన ఇది కదా వాళ్ళు. ఆడెంకెందుకు వస్తాడు, రాలేడు.
ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? మరి నేను అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదని ఓ పక్కన అంటున్నాడు. మరి ఇక్కడ ఏదైతే జర్నలిస్టులు అడిగినా ప్రజలు అడిగినా ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు అంటావు?
చెప్పలేడండి. దోచుకోండి తినండి, మీరు దోచుకోండి మీరు తినండి, ఎవరు అవసరం అయితే వాళ్ళు పీకలు పోయండి, కత్తులతో పోరాడండి, కత్తులతో చేయండి అని ఆడు. ఇవాళ బయటకు వచ్చి మాట్లాడాలంటే వాడు వల్ల కాదు. ఇంకా ఏది ఎంత రాజకీయం, ఎంత దొంగ రాజకీయం అంత తెలుసు కదా, జనాలు ప్రజలకు తెలిసిపోయింది కదా.
ఎందుకని?
ప్రజలకి ఆడేంటో ఆడు బుద్ధి ఏంటో అందరికి తెలిసిపోయిందండి. తెలబట్టే ఆడు రాలేడు. ఎలా అభివృద్ధి అని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చంద్రబాబు నాయుడు ఎలా చేస్తున్నాడండి? ఒక మహిళకు శ్రీశక్తి బస్సులు పెట్టాడు, గ్యాస్ బండ్లు డబ్బులు వేస్తున్నాడు, తర్వాత తల్లి వందనం వేస్తున్నాడు, తర్వాత వచ్చి రైతు ఇది అది వేస్తున్నాడు, పెన్షన్లు 3000 వాడు 5 సంవత్సరాలు 3000 చేస్తే ఈ ఒకే నెలలో 4000 చేసేస్తున్నాడు. అతనికి ఇతనికి అది కాక మళ్ళీ మన అమరావతి అభివృద్ధి చేస్తున్నాడు. అతనికి ఇతనికి అసలు నక్క నాకు రకంగా అండి.
అవన్నీ ఆయన చేసినాయి అభివృద్ధి అంతా ఆయన చేసిందేనంటగా.
అసలు మూడు రాజకీయాలు మూడు రాజధానులని ముక్కలాట ఆడాడు కదండి. మూడు రాజధానులని ముక్కలాట ఆడాడు కదండి. ముక్కలాటలు ఆడినా సరే ఒక రాజధాని చేశాడా? ఓ నేను విశాఖపట్నం వైజాగ్లో చేస్తాడు.
మరి 29లో నేను వస్తాను, నేనే గెలుస్తాను చెబుతున్నాడు కదా.
ఏం గెలవలేడండి అసలు, అసలు గెలవలేడండి. ఒక్క ఓటు కూడా ఆడాలి కూడా వేయరండి.
మరి ఆడవాళ్ళు అందరూ నా వెనకాల ఉన్నారని చెబుతున్నాడు కదా. మరి మిమ్మల్ని ఏమైనా కించపరిస్తే వాళ్ళ వెనకాల పడిపోతున్నాడు, వాళ్ళకి సంఘీభావం తెలుపుతున్నాడు. మరి నిజంగా మహిళలందరూ వేస్తారనికి?
అదే ఈ రోజా లాంటి వాళ్ళు ఉంటారుగా, రోజా ఉందిగా సంఘీభావం కలుగుతానికి, అలాంటి వాళ్ళు ఉండరు.
అంటే రోజు ఒకటేస్తే సరిపోద్దని గెలిచిపోతాడా?
అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకెవరు ఉండరు. అలాంటి వాళ్ళు ఉంటారు, ఇంకెవరు ఉండరు.
మీలాంటి వాళ్ళు ఎవరు ఉండరా?
అస్సలు పక్కాగా మేము ఎవరు బాగున్నాం, అస్సలు గెలవడండి.
మరి గెలుస్తాడని చెప్పుకుంటున్నాడుగా, మరి గెలవగలడా?
ఆల్రెడీ అందరూ కుర్చీ బీకేశారు, ఇంకేడ కుర్చీ ఎక్కనిస్తారు ఆయన? మళ్ళీ ఇంకా 2 ఇప్పుడు నెక్స్ట్ 2029 సరే, తర్వాత 2036 అయినా సరే, 35 అయినా సరే చంద్రబాబు నాయుడే వస్తాడండి, కూటమి ప్రభుత్వమే వస్తుంది.